మౌనిక భరత్ కుమార్, షాద్ నగర్.
సార్. అవును సార్.
షాద్ నగర్ నుంచి వచ్చారు.
అవును సార్.
పెళ్ళి అయిపోయి ఎన్నాళ్ళు అయిందండి?
మాకు ఇప్పుడు 4 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది సార్.
4 ఇయర్స్ అయిపోయింది.
అవును సార్.
ట్యూబులు బ్లాక్ ఉంటే బయటంతా మీకు ఐవీఎఫ్ అన్నారు, కానీ ఇక్కడ ప్రెగ్నెన్సీ ఎలా వచ్చిందండి?
ఐవీఎఫ్ జస్ట్ ఒక టీకా ఇచ్చారు సార్.
ఒక టీకాతో వచ్చింది ప్రెగ్నెన్సీ.
టీకా ద్వారా కన్ఫర్మ్ అయింది సార్. ట్యూబ్స్ బ్లాక్ అన్నారు. మేము గిట్ట టైం పడుతుంది అనుకున్నాం, కానీ ఒక 9 డేస్లోనే టీకా ఇవ్వడం ద్వారానే టీకా 9 డేస్లోనే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది సార్ మాకు.
ప్రెగ్నెన్సీ వచ్చింది. అది చూడండి. మరి నేను ఆ రోజు కౌన్సిలింగ్లో ఈ మాట నేను ముందే చెప్పానా చెప్పలేదా మీకు?
చెప్పారు సార్, మీరు చెప్పారు, కానీ నేను అవును సార్, అవును సార్.
మీరు వచ్చిన రోజే నేను చెప్పాను, ఒక టీకాతో కూడా ప్రెగ్నెన్సీ రావచ్చు, మీరు టీకాతో ప్రెగ్నెన్సీ వస్తుందా అనుకోవద్దు, తావీజు మహిమలాగా టీకా మహిమ పనిచేస్తుంది అన్నాను.
అవును అవును సార్.
అలాగే టీకా అనేది ప్రపంచంలో ఏ డాక్టర్ ఇవ్వరు, మనం మాత్రమే ఇస్తాం.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
పైగా ఈ టీకా అనేది భార్యకి మాత్రం వేయలేదు, ఆవిడకి ట్యూబుల్ బ్లాక్ అంటే ఆవిడకే వేయలేదు, మీకు కూడా వేసాం.
మాకు టీకా ఇచ్చారు సార్.
నాకెందుకు వేస్తున్నారండి, మా ఆవిడికి కదా ట్యూబుల్ బ్లాక్ అని మీరు అడగొచ్చు, కానీ అది మీ ఆవిడతో పాటు మీరు కూడా వేయించుకోవాల్సిందే అని చెప్పాం మనం ఆ రోజు.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఎందుకంటే ఇది క్రిములు, వెంట్రుకంత ఉన్న ట్యూబ్ లోపలికి క్రిమి చేరితే ట్యూబ్ బ్లాక్ అయిపోద్ది.
అవును సార్. అవును సార్.
అదే క్రిమిని మనం తొలగించడానికి మందులు పెడితే, టీకాలు వేస్తే క్రిమి పోతే ట్యూబు ఓపెన్ అయిపోద్ది.
ఓపెన్
ఆ క్రిమి ఉందంటే చిన్న పొక్కు వచ్చిందంటే, గడ్డ వచ్చిందంటే ట్యూబ్ బ్లాక్ అయిపోద్ది.
సార్.
మరి ఆ పొక్కు పోవాలి, గడ్డ పోవాలంటే క్రిమి పోవాలి.
క్రిమి పోవాలి.
ఆ క్రిమి పోవడానికి టీకా వేయగానే ట్యూబ్ ఓపెన్ అయిపోవడం, ప్రెగ్నెన్సీ రావడం కూడా అయిపోయింది.
9 డేస్లోనే అవును సార్, 9 డేస్లోనే కన్ఫర్మ్ అయిపోయింది.
ప్రెగ్నెన్సీ కూడా వచ్చింది. ఆ ప్రెగ్నెన్సీ కూడా ఎక్కడొచ్చింది? ట్యూబుల్లో రాలా, గర్భసంచిలో వచ్చింది.
గర్భసంచిలోనే వచ్చింది సార్.
ఇదిగో మళ్ళీ మీరు అక్కడే మీ ఊర్లోనే స్కాన్ చేయించారు చూడండి.
అవును సార్, షాద్ నగర్లోనే స్కాన్ తీయించాం.
దగ్గరికి వెళ్ళమ్మా, ఏమైంది ఏమైనా కొడతారా? దగ్గరికి వెళ్తే. సో గర్భసంచిలోనే స్కాను చక్కగా గర్భసంచిలో వచ్చింది.
అవును సార్.
కానీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాదేమో ఏమన్నా అప్రతప్రత అనుకుంటాకి లేదు.
లేదు సార్, అన్నీ
బేటా హెచ్సిజీ అనే టెస్ట్ కూడా చేయించాం.
టెస్ట్ చేయించాం సార్.
మరి ఈ టెస్టులన్నీ ఎక్కడ చేయించాము?
మేము షాద్ నగర్లో చేయించాం సార్. మేము మా మా డాక్టర్
మీకు తెలిసిన ల్యాబుల్లో, మీకు ఎవరైతే తెలుసో, ఎవరైతే మీకు నమ్మకమో ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చేయించుకోమన్నా నేను.
అక్కడే చేయించాం సార్.
ఆ డాక్టర్ గారి దగ్గర 4 సంవత్సరాల నుంచి మీరు మరి ఇబ్బంది పడుతూ ట్యూబులు బ్లాక్ ఉన్నాయండి, మాకు హైదరాబాద్ అంతా కూడా ఎక్కడికి వెళ్ళినా మాకు 30 ఏళ్ళు దాటిపోయినాయి, ట్యూబులు బ్లాక్ అయిపోయింది, నీకు ఐవీఎఫ్కి వెళ్ళాల్సిందే అని చెప్తున్నారు.
ఇబ్బంది పడుతున్నాం సార్. ఐవీఎఫ్.
అలాంటిది ఐవీఎఫ్ లేకోకుండా ట్యూబులు ఓపెన్ అవుతాయి మందులతో అని చెప్పి మీ వీడియోలు చూసి యూట్యూబ్లో మేము ఇక్కడికి వచ్చాము అని చెప్తే ఆ రోజు నేను కూర్చోబెట్టి ఇద్దరికి టెస్ట్ చేయించుకోవాలంటే మా ఆవిడికి కదండి ట్యూబులు బ్లాక్, నాకెందుకండి అన్నారు.
అవును సార్.
కాదు బాబు, ఇద్దరూ చేయించుకోవాలి, టీకా ఇద్దరికి వేయించుకోవాలంటే మరి మా ఆవిడికి కదండి సమస్య, నాకెందుకండి అన్నారు. కానీ ఇద్దరు వేయించుకోవాలంటే చక్కగా ఒప్పుకుని ఇద్దరు వేయించుకున్నారు, ఇద్దరు టెస్ట్ చేయించుకున్నారు.
అదే చేయించుకున్నాం సార్. చేయించుకున్నాం.
మా ఆవిడికే కాదు కదా, నాకు కాదు, మా ఆవిడికి, మా ఆవిడికి కాదు నాకు అని ఇలా కొట్టుకోలేదు మీరు.
లేదు,
చక్కగా అన్యోన్యంగా సరే సార్ మీరు ఎలా చెప్తే అలా వింటామని చెప్పి ఇద్దరు టెస్ట్ చేయించుకున్నారు, ఇద్దరు టీకా వేయించుకున్నారు. గట్టిగా పట్టుమని ఎన్ని రోజులు?
9 డేసే సార్.
9 డేస్‌కే వచ్చారు.
18/2 ఇక్కడికి వచ్చారు, వెంటనే ప్రెగ్నెన్సీ కన్ఫామ్.
వచ్చారు. కన్ఫర్మ్ అయిపోయింది సార్. 28కి.
అంటే మీకు ఇన్నాళ్ళు కరెక్ట్ టైంకి వచ్చారు మీరు.
అవును సార్. కరెక్ట్ టైంకి వచ్చాను.
ఏ అండం అయితే వచ్చే టైం ఉందో ఆ అండం వచ్చే టైంకే మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఇన్నాళ్ళు ఆ క్రిమి అడ్డం పడి ఉంది కాబట్టి క్రిమిని మనం ఎప్పుడైతే ఇట్లా తొలగించేసామో అడ్డం పోయింది, చక్క వీరికణం వెళ్ళిపోయింది, అండం కలిసింది, పిండం కింద మారింది, బిడ్డ కింద తయారయ్యి అదే ట్యూబ్ నుంచి వచ్చి గర్భసంచిలో కూర్చుంది. 2 ట్యూబులు బ్లాక్ అన్నారు,
అవును సార్. 2 ట్యూబులు బ్లాక్ అని చెప్పేసారు.
ఐవీఎఫ్ తప్పదన్నారు.
ఐవీఎఫ్ తప్పదన్నారు సార్.
ఏది పెద్ద పెద్ద హాస్పిటల్లే.
మళ్ళీ దానికి గ్యారంటీ గిట్ట ఇవ్వమన్నారు సార్ ఐవీఎఫ్‌కి.
మళ్ళా 2 లక్షలు 3 లక్షలు చెప్పారు తప్ప దానికి గ్యారంటీ కూడా లేదన్నారు.
గ్యారంటీ.
కానీ వాళ్ళు 2 లక్షలు లేదు, 3 లక్షలు లేదు, ఐవీఎఫ్ లేదు, ట్యూబులకి ఆపరేషను లేదు.
జస్ట్ టీకా ద్వారానే.
జస్ట్ ఒక్క టీకాతో అయిపోయింది ప్రెగ్నెన్సీ.
అవును సార్.
ట్యూబులు 2 బ్లాక్ ఉన్న ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా, ఐవీఎఫ్ లేకుండా ఆపరేషన్ లేకోకుండా అని మనం చెప్తున్న వీడియోల్లో ఆ రోజు మీరు విని ఇక్కడ వరకు వచ్చారు.
అవును సార్.
పోతే ఛార్జీలు వస్తే ప్రెగ్నెన్సీ అని ఇక్కడికి వచ్చారు. ఇవాళ చక్కగా ప్రెగ్నెన్సీ తెచ్చుకోగలిగారు. మరి తెచ్చుకోవడమే కాకుండా ముందుకొచ్చి వీడియో కూడా ఇచ్చినందుకు మీకు అభినందనలండి భరత్ కుమార్ గారు.
Thank you sir.
Mounika Bharat Kumar Shadnagar Rangareddy జిల్లా నుంచి వచ్చి మనల్ని నమ్మి ఇవాళ 2 ట్యూబులు బ్లాక్ ఉన్నా కూడా దాన్ని ఓపెన్ చేసుకుని ప్రెగ్నెన్సీ తెచ్చుకోగలిగారు కేవలం మందులతో.
Sir. అవును సార్. మందులు.
ఇప్పుడు మనం ఆ ప్రెగ్నెన్సీ నిలబెట్టడానికి కూడా మందులు ఇద్దాం.
మందులు.
ఏ క్రిమి అయితే ఇన్నాళ్ళు ట్యూబును మూసి ఇబ్బంది పెట్టినాయో అదే క్రిమి నుంచి బిడ్డని కూడా మనం కాపాడుకోవాలి.
అవును సార్.
అందుకే 5 నెలలు మాత్రం మన దగ్గరే మందులు వాడాలి.
Okay sir.
అందుకే మిమ్మల్ని రమ్మన్నాం.
అవును.
భార్య అంత దూరం రాలేరు కాబట్టి టెస్టులన్నీ అక్కడే చేయించుకుని మేము చెప్పిన టెస్టులన్నీ వాట్సాప్ ద్వారా టెలికాలర్స్ ద్వారా మీకు ఇన్ఫామ్ చేసి నేను తర్వాత టెస్టులన్నీ చేయించుకుని ఆ రిపోర్టు మీరు మాకు వాట్సాప్లో పెట్టేస్తే ఇదిగో ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అమ్మా రండి వీలైతే అన్నాము, రాలేకపోతే భర్తనైనా పంపించండి మందులు ఇచ్చి పంపిస్తానని ఆవిడతో మాట్లాడి నేను ఇప్పుడు మీకు ప్రెగ్నెన్సీ నిలబట్టడానికి మందులు ఇస్తున్నా.
మేము వచ్చాం. అక్కడే చేయించాం సార్. సార్. సార్.
ఇది 5 నెలలు వాడాలి. 3 నెలలు క్రిముల నుంచి కాపాడటానికి, Abortion అవ్వకోకుండా, 4వ నెల 5వ నెల అవకరాలు రాకోకుండా 5 నెలలు మనం కాపాడుకుంటా వస్తాం.
Okay sir. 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 అవును సార్.
ఆ తర్వాత అక్కడే మీరు అక్కడే వాడుకోవచ్చు, మీ ఊర్లోనే అక్కడే డెలివరీ కూడా అయిపోవచ్చు.
సార్.
మీకు ఒక బుక్ కూడా ఇస్తాను.
అవును
ఇప్పుడు గర్భిణీ స్త్రీ ఏం తినాలి ఏం తినకూడదు బుక్ ఇస్తాను.
సార్.
ఇదిగో గర్భిణీ స్త్రీ ఏం తినాలి ఏం తినకూడదు ఈ బుక్ను మీరు ఫాలో అవ్వాలి.
Okay sir. Thank you sir.
okay, ఈ బుక్ను మీరు Follow అవ్వాలి.
Okay sir.